ఉపాధి. ఈ ఉదయాన వేదపారాయణం ముగిసిన వెనుక కొద్ది రోజుల కిందట వచ్చిన వారొకరు భగవాన్ని సమీపించి, స్వామి, జ్ఞాని సర్వకార్యాలు నిర్వహించి చేస్తున్నా తానేమీ చేయనివాడే అంటారే, అది ఎలా సమన్వయిస్తుంది అని ప్రశ్నించారు. ఎలాగా? దానికి ఒక కథ ఉంది. ఇద్దరు స్నేహితులు కలిసి పని మీద ఎక్కడికో వెడుతూ రాత్రి కావడం వల్ల ఒక సత్రంలో పడుకున్నారు. ఒక అతనికి బాగా గాఢంగా నిద్రపట్టింది. రెండవ అతనికి స్వప్నం. ఆ స్వప్నంలో తను తన స్నేహితుడు కలిసి ఎంతకాలమో ఎక్కడెక్కడో తిరిగి ఏమేమో చేస్తున్నట్టు కలలు కంటున్నాడు. తెల్లవారింది. మొదటివాడు లేచి వీడిని లేపి, ఏమో నీవు నేను కలిపి అక్కడికి వెళ్ళాం, ఆ పని చేసాం, ఇక్కడికి వెళ్ళాం, ఈ పని చేసాం, అది చూసాం, ఇది చూసాం, ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చామంటాడు. ఆ మొదటివాడికి ఆ భ్రాంతి లేనందువల్ల నేను ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నాను అన్నాడు. వాస్తవానికి వాడు పోలేదు, వీడు పోలేదు. వాడికి ఆ స్వప్న భ్రాంతి వల్ల తానే కాక తనతో వీడు వచ్చినట్టు తోచింది. వీడికి ఆ భ్రాంతి లేదు కనుక నీవు పోలేదు, నేను పోలేదు, ఇద్దరం ఇక్కడే పడుకున్నాం, అది కలరా నాయనా అంటాడు. ఇదంతా ఎందువల్ల? దృష్టి భేదం వల్ల. అదేవిధంగా జ్ఞాని సకల కార్యాలు చేస్తున్నట్టు స్వప్నతుల్యమైన ఈ శరీరం నేననే భ్రాంతితో ఉన్నవారికి తోస్తుంది, కానీ వాస్తవానికి వారికి ఏది అంటదు అని సెలవిచ్చారు భగవాన్. జ్ఞాని కళ్ళు చూస్తున్నట్లే ఉంటవి, కానీ వారేది చూడరని కూడా అంటారు కదా అన్నారు ఇంకొకరు. అవును, జ్ఞాని యొక్క దృష్టి చచ్చిన గొర్రె కన్నులాగా ఉంటుందని ఉపమానం చెప్తారు. కళ్ళు తళతళమంటూ బాగా తెరిచి ఉంటాయి, కానీ తామేది చూడవు. బయటి వారికి చూసినట్టే ఉంటుంది, కానీ వారికి ఏమున్నది అన్నారు భగవాన్. అటువంటి సిద్ధపురుషులకు ఉపాధి అనేదే లేదని కూడా అంటారేమో అన్నారు ఆ భక్తులు. అది సరి, ఉపాధి లేదు అనేదే లేదని అనే మాట నిజమే, కానీ ఉపాధి లేకుంటే పనులు ఎలా చేస్తారన్న శంక వస్తుంది. అందువల్ల వారికిన్ని ఉపాధి ఉన్నదనే చెప్పాలి. అది అతి సూక్ష్మంగా విదేహ ముక్తి మార్గం పర్యంతం ఉంటుంది. అది ఎలా అంటే నీటి మీద గీత వలె ఉంటుంది. గీత గీస్తున్నప్పుడు కనబడుతుంది, కానీ వెనక ఉండదు, అంతే అన్నారు భగవాన్. అలాగైతే ఆ సిద్ధపురుషులకు స్థూల శరీర పతనానంతరం ఉపాధి అనేది ఉండదు కదా. ఈ కొండలో ఎందరో సిద్ధపురుషులున్నారన్నది పురాణ ప్రసిద్ధమే కాక భగవానును అనేక సార్లు సెలవిచ్చి ఉన్నారు. ఉపాధియే లేనప్పుడు సిద్ధపురుషులనేవారు విడిగా ఉండడం ఎలా అన్నారు ఆ భక్తులు. అదా సందేహం. అందుకే ఆ సిద్ధపురుషుల్లో కొంచెం భేదం చెప్తారు. ఏమంటే, క్షీరం క్షీరే యథాక్షిప్తం తైలం తైలే జలం జలే సంయుక్తమేకతాం యాతి తథాత్మన్యాత్మనిన్మునిః అని వివేక చూడామణిలో ఉన్నట్టు కేవల జ్ఞానసిద్ధిని పొందినవారు పాలల్లో పాలు, నూనెలో నూనె, నీటిలో నీరు లీనమైనట్లు స్థూల శరీర పతనానంతరం ఆత్మలో లీనమై ఉంటారని, కొందరికి మాత్రం కొన్ని కొన్ని సంస్కారాలు మిగిలి ఉంటాయని, ఆ సంస్కారాలే సంకల్పరూపంగా నిలుస్తాయని, ఆ సంస్కారాలు తీరేంత వరకు ఇష్టం వచ్చిన రూపం ధరించి లోకంలో సంచరిస్తూ అదృశ్యులవుతూ ఉంటారని అంటారు. ఏదో ఒకటి అని సెలవిచ్చారు. ఈ భేదం ఎందువల్ల వస్తుందో అన్నారు భక్తులు. వారి వారి సంకల్ప బలాన్ని బట్టి వస్తుంది అన్నారు భగవాన్.